అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో కీలక ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగింది. శుభవార్త ప్రకటన ప్రభుత్వం తాజాగా గెజెట్ను జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇప్పుడిప్పుడే సూపర్ గుడ్ న్యూసెస్ అయితే ప్రభుత్వం నుంచి అందుతున్నాయి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా దూసుకువెళ్తుంది. ఈ తరుణంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే మహిళా ఉద్యోగులకు ఎన్డీఏ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇది వరకు రెగ్యులర్ మహిళా ఉద్యోగులకు మాత్రమే మాతృత్వ సెలవులు అయితే ఉండేవి. ఈ నేపథ్యంలో ప్రొబేషన్ పీరియడ్లో మాతృత్వ సెలవును డ్యూటీగా పరిగణిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. కేవలం ప్రొబేషన్ పీరియడ్లో మాత్రమే డ్యూటీ వర్తిస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ క్రమంలో కొత్తగా నియమితులైన ప్రభుత్వ ఉద్యోగులు ప్రసూతి సెలవులు తీసుకున్న ప్రొబేషన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలిపింది. ఈ మేరకు మెటర్నిటీ సెలవులను డ్యూటీగా పరిగణిస్తూ ప్రభుత్వం తాజాగా గెజెట్ జారీ చేసింది. ఇక కూటమి ప్రభుత్వ నిర్ణయంతో మహిళా ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్కటికి క్లియర్ చేసుకుంటా మేనిఫెస్టోలు ఇచ్చిన హామీల ప్రకారంగా ముందుకు వెళ్తున్న ప్రభుత్వం తాజాగా ఈ సూపర్ గుడ్ న్యూస్ని అయితే తీసుకురావడం జరిగింది.